ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మహబూబ్ నగర్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి నిరంతరం కృషి చేస్తున్న తమ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డిపై అవాక్కులు చెవాక్కులు మాట్లాడితే సహించేదే లేదని మహబూబ్ నగర్ మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎం నరసింహారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం మహబూబ్ నగర్ పట్టణంలోని స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నిన్న బీఆర్ఎస్ పార్టీ నేతలు చూస్తుంటే అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని అన్నారు. సర్వే నెంబర్ ఐదు వందల ఇరవై మూడుపై ఎటువంటి ప్రొసీడింగ్లు లేకుండా ఇష్టం వచ్చినట్లు ఫ్లాట్లు అమ్ముకున్నారని ఆయన ఆరోపించారు. అన్ని తప్పులు బీఆర్ఎస్ నేతలే చేశారని, మరికొన్ని రోజుల్లో మరిన్ని అక్రమాలు బయటకు తీస్తామని అన్నారు. రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు తమ తప్పు చట్ట ప్రకారం చేసుకుంటూ పోతారని, ఈ విషయంలో తమకేం సంబంధం లేదని అన్నారు. ప్రజలను తప్పుదోవ పట్టించడానికి కూలగొట్టిన ప్రదేశం వద్ద భోజనాలు పెడుతూ రాజకీయం చేయాలని చూస్తున్నారని ఆయన అన్నారు. నిజమైన అర్హులకు తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు తమ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఇస్తామని మాట ఇచ్చారని గుర్తు చేశారు. ఈ సమావేశంలో municipal chairman Anand Goud, Congress party జిల్లా ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, పట్టణ అధ్యక్షులు లక్ష్మణ్ యాదవ్, రాములు యాదవ్తో పాటు మరికొంతమంది కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు.
ముఖ్యంగా నిన్న జరిగిన ప్రెస్ మీటు, బీఆర్ఎస్ పార్టీ పెద్దలు పెట్టినటువంటి ప్రెస్ మీటు ఒక విచిత్రంగా ఉన్నది. ఒక అవగాహన లేకుండా ఒక స్క్రిప్ట్ మీద వచ్చి మాట్లాడుతున్నారు వాళ్ళు. ఒక పెద్ద మనిషి ప్రతి మాటకు మంచి మంచి మనిషి మంచి మనిషి ఎమ్మెల్యే అనేది ఒక అవగాహనకు తెస్తున్నాడు ప్రతిసారి ఎమ్మెల్యేని బేస్ చేసుకొని. అదే ఎమ్మెల్యే ఈరోజు ఎనిమిది ఎనిమిది నెలలకెళ్ళి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్ని అభివృద్ధి పథకాలకు, ఎన్ని దానిల కొరకు ఎన్ని ఎన్ని స్కీములు తయారు చేస్తున్నాడో మేము త్వరలోనే మేము ముందుకు తీసుకొస్తాము. ముఖ్యంగా ఇంకోటి, నిన్న ఇంకో పెద్ద మనిషి ఏం చెప్పిండు, ఈ నిన్న ఫైవ్ ట్వంటీ త్రీ దాంట్లో ఉన్నటువంటి ల్యాండ్ విషయంలో మీ విలేకరులు అడిగితే ల్యాండ్ ఎంత ఉంది అంటే కూడా అవగాహన లేదు వాళ్ళకు. ఆడ ఎంత ఉంది, అసైన్ భూమి ఎంత ఉంది అనే అవగాహన కూడా లేదు. ఒకరికొకరు ముఖాలు చూసుకొని ఒకరు వెయ్యి ఎకరాలు అంటారు, ఒకరు వంద ఎకరాలు అంటారు, ఒకరు పది ఎకరాలు అంటారు. ఇట్లా అవగాహన లేకుండా ప్రెస్ మీట్ పెట్టుకుంటా పబ్లిక్ని తప్పుదో పట్టించుకుంటా, ఇంకోటి వికలాంగులకు ఇచ్చినటువంటి దొంగ సర్టిఫికెట్లు తీసుకొచ్చి వాళ్ళు ఇచ్చి వికలాంగులకు అన్యాయం చేసిండ్రు. వాళ్ళకు ఒక రెండు రెండు వేలు చిట్టీలు వేసుకుంటా ఇండ్లు కట్టుకున్న వాళ్ళని ఇండ్లు కొలగొట్టినని చెప్తున్నారు కదా. వాళ్ళు చెప్పేది ఎట్లుంది అంటే, ఒక శాస్త్రం ఉంది వెనకటికి, బస్సులో పోతుంటే ఎవరొకరు ఆ బస్ కండక్టర్ వచ్చి ఆ మనిషితోన టికెట్ తీసుకొని వస్తే ఆ బస్సులో పైసలు లేకుండా ఆయనతోన జేబులో చూస్తే పైసలు లేవు సార్, నేను పని మీద పోతుండా, టికెట్ ఈ సార్ నాకు ఆడి వరకు నన్ను తీసుకుపోండి అని చెప్తే అట్లా తీసుకొని రాదంటని చెప్పి అధికారులు కనుక చెప్తే వెనుక ఉన్న మహానుభావులు, ఇలాంటి మహానుభావులు టికెట్ తీసుకుంటారు, తీసుకొని మొక్కించుకుంటారు మనతోన, నేను టికెట్ తీసుకున్నానని చెప్పి. కానీ జేబుతో కొట్టింది వీళ్ళు వెనక కూర్చున్న వాళ్ళే, జేబు కొట్టి ఇప్పుడు మొక్కించుకుంటున్నారు, పరామర్శించడానికి రాలేదు ఎమ్మెల్యే అని చెప్తున్నారు వీళ్ళు.
వాళ్ళు పరామర్శించి అన్నాలు పెట్టాల్సిన అవసరం ఏముంది? వాళ్ళ తప్పు కప్పిపుచ్చుకోనికే. ఇప్పుడు బస్ కన్ బస్సులో ఉన్న మనిషికి ఎట్లయితే టికెట్ తీసుకొని మొక్కించుకుంటున్నారో ఆడ ఉన్న వాళ్ళకు కూడా లబ్ధిదారులతో మొత్తం తప్పులు జరిగినాయి కనుక ఆ తప్పులు సరిదిద్దుకోనికనే భోజనాలు పెట్టడము, అవి చేయడం ఇవి చేయడం చేస్తారు. ఇటువంటి జిమ్మిక్కులు బంద్ చేసుకునాలి వాళ్ళు. బంద్ చేసుకొని ఈరోజు ఇంకోటి శ్రీకాంత్ గౌడ్ పైన కేసు పెట్టినారంటని చెప్పి ఈరోజు నిరూపణ చేస్తున్నారు. ఎల్లమ్మ గుడి మీద కొట్టేద్దాం, ఈడ కొట్టేద్దాం అంటున్నారు కదా. ఆ శ్రీకాంత్ గౌడ్ని ఎమ్మెల్యే గాన ప్రమేయం ఉన్నట్లుంటే నాలుగో ఏ ఏ ఫోర్గా రాడు. అధికారులు ఎంక్వైరీ చేసి రికార్డు చేసుకొని తర్వాతనే వాళ్ళ వాళ్ళు పెట్టిన పేరు అది. కనుక ఇవన్నీ తప్పుడు ఆరోపణలు చేసుకుంటా ప్రజల్ని మభ్యపెట్టకుండా మంచి మంచి నిర్ణయం తీసుకొని మంచిగా మాట్లాడడానికి మీరు నేర్చుకొని మాకు బుద్ధి చెప్పేది కాదు. మీరు అన్ని పది సంవత్సరాలకెళ్ళి మిషన్ కాకతీయ కానుంచి లాస్ట్ మొన్నటి వరకు కుళ్ళ కొట్టి గవర్నమెంట్ని గబ్బు లేపితే ఈరోజు మిత్తులు కట్టలేక మీరు చేసిన అప్పులకు సరి చేసుకుంటా ప్రభుత్వ భూములను అమ్మి పెట్టినారు. ఈడ కూడా మీ చరిత్రలు ఇంకా చాలా ఉండే తీస్తే కానీ అన్ని గెలుక్కోకుండ్రి, మంచిగా ఉంటే సజెషన్లు ఇవ్వాలని తెలియజేస్తున్నాను.